Morning morning good morning అండి. నా పేరు దయ్యమనుకున్నారా? కాదండి. ఈరోజు మన వీడియో జాబ్స్ గురించి. మీకు కానీ జాబ్ కావాలనుకుంటే, అంటే దుబాయ్‌లో జాబ్ గురించి చూసుకుంటున్నట్లయితే ఈ వీడియో మీకోసం. అయితే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీకు నా తరపు నుంచి చిన్న హెల్ప్ చేద్దామని. ఎందుకంటే దుబాయ్‌లో కొన్ని జాబ్స్ మీద స్కామ్లు జరుగుతున్నాయి. ఆ స్కామ్లతో ఎలా జాగ్రత్తగా ఉండాలి ఏంటి అనేది నేను చెప్తాను. అంతేకాకుండా జాబ్స్కి వెళ్ళినప్పుడు మీరు ఎలా మిమ్మల్ని హ్యాండిల్ చేసుకోవాలి, అంటే స్ట్రెస్ని, జాబ్స్ ఎక్కడి నుంచి మీరు వెతుక్కోవాలి. ఎందుకంటే 2025లో కొన్ని ఫార్మాట్స్ చేంజ్ అయిపోయినాయి. జాబ్స్ గురించే కాకుండా దుబాయ్ లేటెస్ట్ వీసా అంటే విజిట్ వీసా అప్డేట్ల గురించి మాట్లాడుకున్నాం. ఎప్పుడైనా ఎవరైనా అడ్వైస్ ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తి గురించి తెలుసుకోవడం ముఖ్యం. ఎందుకంటే ఆ వ్యక్తికి ఆ ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ నాలెడ్జ్ ఉందా, వర్త్ ఇటా కాదా అనేది తెలుసుకోవాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి చెప్తాను. నా పేరు హనీ. నేను ఈ కంట్రీలో పుట్టాను. అంతేకాకుండా పుట్టడమే కాకుండా నాకు ఈ కంట్రీలో 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అవునండి, చూడడానికి పొడుచుగా ఉంటాను కానీ కాదు, అంటే కాదంటే పొడిచోడే, కానీ జాబ్ ఎక్స్పీరియన్స్ నా దగ్గర 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా నేను చాలా ప్రైవేట్ సెక్టర్స్లో జాబ్ చేశాను. అంతేకాకుండా గవర్నమెంట్లో కూడా జాబ్ చేశాను, అంటే దుబాయ్లోని. అయితే దానివల్లే నాకు చాలా విషయాలు తెలుసు. అంతేకాకుండా నేను ప్రీవియస్గా జాబ్ క్విట్ చేశాను. ఆ జాబ్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్ అనమాట. అంటే నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నా కూడా నా జాబ్ పొజిషన్ ఎలా ఉండేదంటే నాకు ఎక్కువగా గవర్నమెంట్ రూల్స్, రెగ్యులేషన్స్ అటువంటివి తెలుసుకొని ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండాలన్నమాట. అందుకు నాకు గవర్నమెంట్ రూల్స్ గురించి అన్న ప్రతిదీ నాకు చాలా ఎక్కువ తెలుసు. నేను చాలామందికి ఇంటర్వ్యూలు చేసేవాడిని. ఇంటర్వ్యూలు చేసేటప్పుడు వాళ్ళతో నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను, వాళ్ళతో మా టీమ్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు మేము వాళ్ళల్లో ఏం చూస్తాము ఏంటి అనేది ఉంటుంది అనమాట. ఆ టిప్స్ అన్ని మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విజిట్ వీసాల గురించి మాట్లాడుతున్నాం. చాలా మంది సోషల్ మీడియాలో చాలా వీడియోస్ వచ్చినాయి. ఏమనంటే దుబాయ్లో విజిట్ వీసాలు దొరకడం చాలా టఫ్ అని. అది నిజమా కాదా? నిజమా కాదా? కాదండి, ఏం కాదు. దుబాయ్ గవర్నమెంట్ విజిట్ వీసాస్ మీద కొన్ని చేంజెస్ చేసినాయి కానీ టఫ్ చేయలేదు, రిజెక్ట్ అవ్వట్లేదు. ఇండియన్ వీసాస్ ఎప్పుడు రిజెక్ట్ అవ్వదు. క్రిమినల్ కేసు ఉన్నా కూడా మీ వీసా ఇష్యూ అయిపోతుంది. ఎందుకంటే as per the UAE government policy ఏంటంటే, ఒకవేళ మీరు కాదు ఎవరన్నా, ఒకవేళ ఆ వ్యక్తికి క్రిమినల్ కేసు ఉన్నట్లయితే ఆ విజిట్ వీసా రిజెక్ట్ అవ్వదు, అప్రూవ్ అవుతుంది. ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లో క్యాచ్ చేస్తారు. ఎందుకంటే క్రిమినల్ అని కనిపిస్తుంది, వాంటెడ్ అని కనిపిస్తుంది అనమాట. అంటే క్రిమినల్స్ కూడా వాళ్ళు విజిట్ వీసా ఇష్యూ చేస్తారు, అంటే అప్రూవ్ అయిపోతుంది. అయితే విజిట్ వీసాకి ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ చేంజెస్ వాళ్ళు ఏం చేశారంటే 2 కాకుండా 4 డాక్యుమెంట్స్ అడుగుతున్నారు. ఒకటి పాస్పోర్ట్ ఫోటో ఎలాగ ముందులాగే, ఇంకొకటి ఏంటంటే hotel booking, flight ticket confirmation. అయితే ఈ ఫ్లైట్ టికెట్ మీకు ఒరిజినల్ ఉండాల్సిన అవసరం లేదు, మీరు డమ్మీ తీసుకుంటే సరిపోతుంది. హోటల్ బుకింగ్ అంటారా, హోటల్ బుకింగ్ మీరు 15 డేస్కి వస్తున్నారా, 1 మంత్కి వస్తున్నారా, 3 మంత్స్కి వస్తున్నారా, హోటల్ బుకింగ్స్ ఉంటాయి కదా, అవి మీరు బుక్ చేసేసుకుని ఆ తర్వాత మళ్ళీ క్యాన్సిల్ booking.comలో నుంచి మళ్ళీ క్యాన్సిల్ చేసేసుకోండి, అది సరిపోతుంది. వాళ్ళు ఏం వెరిఫై చేయరు, మీకు ఏం భయం లేదు. ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా ప్రింట్అవుట్లు చేసుకుని రండి. అయితే ఇప్పుడు నేను మీకు దుబాయ్‌లో జాబ్స్ మీద జరుగుతున్న స్కామ్స్ గురించి చెప్తాను. దుబాయ్‌లో చాలా మట్టుకి స్కామ్స్ జరుగుతున్నాయి. ఆ స్కామ్స్ ఎలా జరుగుతున్నాయి అంటే మన ఇండియన్స్ స్కామ్ చేస్తున్నారు. అవునండి, అది సాడ్ కానీ నిజం. మన ఇండియన్స్ అంటే ఎస్పెషల్లీ కేరళ వాళ్ళు, నార్త్ ఇండియన్స్, సౌత్ ఇండియన్స్ చాలామంది ఉన్నారు. అయితే ఈ స్కామ్ ఎలా నడుస్తుందంటే ఒక వెబ్సైట్లో వీళ్ళు పోస్ట్ చేస్తారు, we are looking for blah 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 అనేసి.
ఆ జీతం వాళ్ళు బాగా ఎక్కువ పెడతారనమాట. అంటే ప్రతి ఒక్కరి ఫార్మాట్ ఎలా ఉండదు, కానీ చాలామంది అంటే హై శాలరీ రేంజ్ పెడతారనమాట లోవర్ పొజిషన్‌కి. వెంటనే మనం చూసిన వెంటనే ఏం చేస్తామంటే జాబ్ కోసం అప్లై చేస్తాం. అప్లై చేసిన వెంటనే అరగంటలోనే మీకు రెస్పాండ్ వచ్చేస్తుంది. మేము మీకు షార్ట్ లిస్టెడ్ చేసాము, ఈ రోజు కాదు సారీ, రేపన్నా ఎల్లుండన్నా ఈ డేట్కి మీకు ఎంట్రీ ఉంటుంది, సో రావాలి, ఎప్పుడు వస్తావు ఏంటి తొక్క తోటకూర అని అంటారు. అనిన తర్వాత మీరు వెళ్తారు, మీకు లొకేషన్ వాట్సాప్ మీద పంపుతారు, మీరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి అంత ఆఫీస్ సెటప్ ఉంటుంది. మీరు చూసిన వెంటనే ఒక కేరళ అమ్మాయి కూర్చుని ఉంటుంది, రిసెప్షన్ ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, పెద్ద మంచి బందోబస్తుగానే ఉంటుంది అనమాట. అక్కడికి మీకు డౌట్ ఉంటుంది. కానీ వాళ్ళు ఏమంటారంటే మేము అవుట్ సోర్సెస్, మేము ఒక ఏజెన్సీ వాళ్ళు. అయితే మా పని ఏంటంటే మేము జనాల్ని రిక్రూట్ చేసుకుంటాం, మా దగ్గర బోల్డ్ అని కనెక్షన్స్ ఉన్నాయి, కానీ ఒక కంపెనీ వాళ్ళు మాకు హైయర్ చేశారు ఈ వ్యక్తి కోసం, అంటే ఈ పొజిషన్ గల వ్యక్తి కోసం వెతకమని. అయితే మేము అందుకే మేము వెతుకుతున్నాము. నా తెలుగు కానీ బాగోకపోతే క్షమించండి, ఎందుకంటే నాకు సరిగ్గా తెలుగు రాదు, అక్కడక్కడ నేను ఇరుక్కుపోతూ ఉంటాను. కానీ ఎంత అవుతే అంత నేను స్పష్టమైన తెలుగులో మాట్లాడడానికి ట్రై చేస్తుంటాను. ఓకే, సో కంటిన్యూ చేద్దాం. అయితే వాళ్ళు ఏమంటారంటే మీరు జాబ్ కోసం సెలెక్ట్ అవ్వరు, మీ జీతం ఎంత ఎంత ఉంటుంది, ఇంటర్వ్యూ చాలా జెన్యున్గా ఉంటుంది అనమాట, మీకు డౌట్ కూడా రాదు. మా తరపు నుంచి నువ్వు సెలెక్ట్ అయిపోయావు, నీ సీవీ ఇప్పుడు వాళ్ళకి ఇచ్చి కన్ఫర్మ్ చేయడానికి నీ దగ్గర నుంచి మేము 2000 దిర్హమ్స్ తీసుకుంటాం. 2000 దిర్హమ్స్ అంటే ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ 40 నుంచి 45 వేల రూపాయలు వాళ్ళు ఇక్కడ డబ్బులు తీసుకుంటారు. ఆ తర్వాత మీకు 2 రోజులు కాల్ చేస్తూ ఉంటారు. 2 రోజులు అంతే అయిపోయినట్టే. కంపెనీ వాళ్ళు షిఫ్ట్ చేసేసుకుంటారు. అంటే ఆఫీస్ ఉంది కదా, ఆ లొకేషన్ మార్చేస్తారనమాట. ఆ ప్లేస్లో ఉండరు వాళ్ళు, ఇంకా వేరే ప్లేస్లో పెట్టేసుకుని మళ్ళీ సేమ్ అలా చేస్తూ ఉంటారు. మరి దుబాయ్ గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా చేస్తారా? వాళ్ళు చేయడానికి కుదరదు. వీళ్ళు ఏ రకంగా స్కామ్ చేస్తున్నారంటే లీగల్గా స్కామ్ చేస్తారు. అది ఎలాగంటే వీళ్ళు ఒక లైసెన్స్ తీసుకుంటారనమాట. అంటే ఒక కంపెనీ సెటప్ చేశారు, నిజమైన కంపెనీ సెటప్ చేశారు, మేము లేబర్ సప్లై చేస్తామని, అంటే వేరే కంపెనీస్కి మేము లేబర్ని ఇస్తాము అని చాలా ఈజీ, చాలా తక్కువ డబ్బులు కూడా అలాంటి కంపెనీ ఓపెన్ చేయడం. అయితే అవన్నీ మనం మాట్లాడుకోకూడదు. గవర్నమెంట్ వాళ్ళు నువ్వు స్కామ్ చేసావంట అంటే వీళ్ళు ఏమంటారంటే లేదు మేము స్కామ్ చేయలేదు, ఎందుకంటే మేము డబ్బులు తీసుకున్నాము, ఈ సీవీ మేము వాళ్ళకి ఇచ్చాము, అంటే అతని సీవీ మేము అతని వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఈ వ్యక్తి నచ్చలేదు, మేము ఏం చేస్తాము, ఇది మా సర్వీస్ ఫీజు అంటారు. అక్కడితో అఫీషియల్ అయిపోయింది, ఇంకా మీరు మీ డబ్బులు మీకు రావు. కానీ గట్టిగా లొల్లి చేసినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే మీకు 500 రూపాయలు తిరిగి ఇచ్చేసి మిగిలిన 1500 వాళ్ళు ఉంచేసుకుని, ఎందుకంటే మా టైం మేము బొక్కెట్టుకున్నాం మీ వల్ల అనేసి సర్వీస్ ఛార్జ్ తొక్క తొట్టుకోరు అనేసి వాళ్ళు ఉంచేసుకుంటారు. ఇదండి. ఇటువంటి కాల్స్ వచ్చినప్పుడు మీరు లొకేషన్ చూసుకోండి. ఎప్పుడైనా మీకు ఇంటర్వ్యూ ఉంది ఈ లొకేషన్లో అన్నారనుకో, మీరు ఫస్ట్ టైం వేస్ట్ చేసుకోకండి, చూడండి ఈ కంపెనీ అంటే ఏ కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నావు అని అడగండి. నీ కంపెనీ పేరేంటి, నీ వెబ్సైట్ పేరేంటి, ఈ కంపల్సరీగా తెలుసుకొని, ఎందుకంటే మీరు అంత దూరంగా మీరు ముందే జాబ్ వెతుక్కోవడానికి వచ్చారు. మీరు ప్రతి రూపాయి ఇక్కడ మీకు వాల్యుబుల్, ఎందుకంటే మీరు బెడ్ స్పేస్లకి పే చేస్తారు, రూమ్కి పే చేస్తారు, ట్రాన్స్పోర్టేషన్కి పే చేస్తారు, ఫుడ్కి పే చేస్తారు, చాలా ఖర్చులు ఉంటాయండి. చాలామంది ఏమనుకుంటారంటే దుబాయ్కి నేను వెళ్ళానంటే నాకు జాబ్ ఈజీగా దొరుకుతుంది, కానీ కాదండి, అంత సొల్లు చటారం, ఎవరికి జాబ్ ఈజీగా దొరకదు. అన్లెస్ మీ సీవీ చాలా స్ట్రాంగ్గా ఉందా, మీరు నిజంగా ఇండియాలో ఉన్న బయట కంట్రీస్లో ఎక్కువ జాబ్ అంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉందా మీ దగ్గర, మీ ప్రొఫెషన్ ఏంటి, అటువంటివి ఉంటాయి. అంతేకాకుండా మీరు కానీ క్యాజువల్గా జాబ్ వెతుక్కోవడానికి వస్తున్నట్లయితే మీకు 6 నుంచి 7 నెలలు లేదా 8 నెలలు కూడా పట్టొచ్చు. విజిట్ వీసా కానీ తీసుకున్నారంటే 1 మంత్ విజిట్ వీసా ఎప్పుడు తీసుకోకండి. ఎందుకంటే 1 మంత్ ఇలాంటి అలా అయిపోతుంది. మీరు సీవీలు పంపించినా కూడా వాళ్ళు రెస్పాండ్ చేయరు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయినా కూడా టైం పడుతుంది. 3 మంత్స్ విజిట్ వీసా తీసుకోండి. 3 మంత్స్ విజిట్ వీసా మీకు ఇంకా తక్కువగా వస్తుంది. ఎందుకంటే 1 మంత్ విజిట్ వీసా కానీ తీసుకున్నారనుకో, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు అవుట్ అవ్వాలి, మళ్ళీ తిరిగి రావాలి, అదొక ఖర్చు. లేదంటే ఇక్కడే ఉండి ఎక్స్టెండ్ చేసుకోవాలంటే అది మళ్ళీ ఇంకా ఎక్కువ ఖర్చు. అందుకే మీరు వచ్చేటప్పుడు డైరెక్ట్గా 3 మంత్స్ విజిట్ వీసా తీసుకోండి, అది బెస్ట్ అడ్వైస్ అనమాట. కానీ ఎప్పుడూ హోప్స్ వదులుకోకండి, మీకు జాబ్స్ దొరుకుతాయి, 100%గా దొరుకుతాయి, కానీ టైం పడుతుంది. నేను ఎప్పుడు ఎవరికి చెప్పను జాబ్స్ దొరకవని, ఎందుకంటే దుబాయ్‌లో జాబ్స్ ఉంటాయి, కానీ మీకు కావాల్సిన జాబ్ మాత్రం దొరకడం చాలా కష్టం. ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉంటే టక్కుమని వస్తుంది. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ కానీ వెళ్ళినట్లయితే మీకు జాబ్ దొరకడం చాలా కష్టం, చాలా టైం పడుతుంది. అంతేకాకుండా ఇండియాలో మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే సీవీలో కంపల్సరీగా మెన్షన్ చేయండి. ఎందుకంటే ప్రతి ఫ్రెషర్స్ అంటే కంపెనీ వాళ్ళు భయపడిపోతారనమాట. ఎందుకంటే మిమ్మల్ని హైర్ చేసిన తర్వాత మళ్ళీ వీడికి మేము జాబ్ గురించి అంటే ఆ జాబ్కి సంబంధించిన విషయాలు నేర్పించాలి అనేసి వాళ్ళు భయపడతారనమాట. అదే ఒకవేళ మీ దగ్గర 1 ఇయర్ 2 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉందనుకో, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ సీవీలో పెట్టండి. అదండి, దుబాయ్‌లో జాబులు దొరకట్లేదు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి అనేసి మీరు స్ట్రెస్ పడకండి, డిమోటివేట్ అవ్వకండి. జాబ్ దొరుకుతుంది, ఫ్రాంక్గా చెప్తున్నాను, కానీ టైం పడుతుంది. అదండి, ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా మీరు స్ట్రెస్ లేకుండా మీరు కామ్గా ఉండండి. మీరు మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, ఈ ఇంటర్వ్యూ పోతే పోయింది, నాకు ఇంకొక ఇంటర్వ్యూ దొరుకుతుంది. ప్రతి ఇంటర్వ్యూ మీకు ఒక లెసన్ అనమాట. ప్రతి ఇంటర్వ్యూలో మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఏంటనేది. నేను ఇప్పుడు మీకు కొన్ని టిప్స్ ఇస్తాను. ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎటువంటి బట్టలు వేసుకోవాలి. మీరు కానీ కంఫర్టబుల్ అయితే, అంటే మీ పొజిషన్ బట్టి కూడాని, ఒకవేళ మీరు లోవర్ పొజిషన్కి వెళ్తున్నట్లయితే మీరు సూట్లు అటువంటివి వేసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. క్యాజువల్ ఒక షర్ట్ వేసుకోండి, దాని మీద ఒక మంచి టై పెట్టుకోండి. టై మీరు డే టు డే, ఒకవేళ మీరు బడ్జెట్లో ఉన్నట్లయితే డే టు డే అనే ప్లేస్ ఉంటుంది, అక్కడి నుంచి మీకు 5 దిర్హమ్స్లో, 4 దిర్హమ్స్లో, 6 దిర్హమ్స్లో, 10 దిర్హమ్స్లో మంచి మంచి టైలు వచ్చేస్తాయి. చూడడానికి చాలా క్లాసీగా ఉంటుంది, ఫ్లాట్గా ఉంటాయి, తిన్నగా ఉంటాయి. అటువంటి టై తీసుకోండి, వెళ్ళండి. ఒకవేళ మీకు టై కట్టుకోవడం రాకపోతే యూట్యూబ్లో బోల్డ్ అని కుప్పడన్న వీడియోస్ ఉంటాయి. నాకు టై కట్టుకోవడం రాదు, కానీ నేను యూట్యూబ్ని చూసి నేను టై కట్టుకోవడం నేర్చుకున్నాను. దాంట్లో తప్పు లేదు, మీకు రాదంటే రాదు. షర్ట్ పరంగా చూసుకున్నట్లయితే నేవీ బ్లూ షర్ట్ వేసుకోండి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, లేదంటే వైట్ షర్ట్ వేసుకోండి, దాని మీద బ్లాక్ టై పెట్టుకోండి, లేదా రెడ్ టై పెట్టుకోండి, బాగానే ఉంటుంది. లేదు ఒకవేళ నా దగ్గర టై కూడా లేదనుకున్నట్లయితే షర్ట్ వేసుకుని ఇన్షర్ట్ చేసుకుని డీసెంట్గా వెళ్ళండి. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే బ్యాక్ ప్యాక్లు తీసుకెళ్తారు. బ్యాక్ ప్యాక్లు తీసుకెళ్ళకండి. ప్రొఫెషనల్గా మీరు లుక్ ఇవ్వాలంటే వాళ్ళకి మీరు ఒక ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టుకోండి. ఆ ల్యాప్టాప్ బ్యాగ్లో కూడా మీరు వాటర్ బాటిల్ పెట్టుకోండి. ఎవరికి తెలుసు అంటే దాంట్లో ల్యాప్టాప్ ఉందో లేదనేది, కానీ చూసినప్పుడు వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటుంది అనమాట. మీరు ల్యాప్టాప్ బ్యాగ్ ఓపెన్ చేసి మీ సీవీ ఇచ్చినప్పుడు అయితే అది కొంచెం బాగుంటుంది. అది ఒక చిన్న టిప్ అనమాట. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా షూ వేసుకోండి. మీరు స్పోర్ట్స్ షూస్ లాంటివి వేసుకోకండి, మీరు బ్లాక్ ఫార్మల్ షూస్ వేసుకోండి, అది ప్లస్ పాయింట్. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చాలా మంది స్ట్రెస్ అయిపోతారు, మాట్లాడేటప్పుడు ఈ చేతులు రుద్దేసుకుంటా ఉంటారు, నిలిపేసుకుంటా ఉంటారు. ఇటువంటి చేయాల్సిన అవసరం లేదు. నాకు కూడా స్ట్రెస్ వస్తుంది. నేను మా కంపెనీస్లోనే ఒకసారి స్పీచ్లు ఇస్తాను అనమాట. నిలబడి మా కంపెనీలో కమిటీలో కూర్చున్న వాళ్ళు అందరూ అలా లైన్లో కూర్చుని ఉంటారు. అక్కడికి వెళ్ళి బోర్డు మీద ఏదైనా సొల్లే వేసేటప్పటికి నాకు తీరిపోద్ది అనమాట. అటువంటిప్పుడు నేను ఏం చేస్తానంటే నా స్ట్రెస్ని నేను కంట్రోల్ చేసుకోవడానికి నా చేతులు నేను ఎలా పెడతాను, లేదంటే మీరు చూసే ఉంటారు, నేను ఎలా పెడతాను అనమాట. ఏదైనా నా వీడియోస్లో కూడా నేను ఏదైనా మాట్లాడేటప్పుడు నేను నా చేతులను ఎలా పెడతాను. దీనివల్ల ఏమవుతుందంటే మీ చేతుల మీద మీకు గ్రిప్ వచ్చేస్తుంది, స్పీచ్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. అందుకు మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఒకవేళ కానీ మీరు కంఫర్టబుల్గా లేరు, నర్వస్గా ఉన్నట్లయితే మీరు మీ చేతుల్ని ఎలా పెట్టుకోండి, లేదంటే మీరు ఈ చేతుల్ని ఎలా పెట్టి తిరిగి అలా కూర్చోండి, ఇలా పెట్టి దీన్ని ఎలా తిప్పి ఇలా అంటే అలా కూర్చోండి. దానివల్ల ఏమవుతుందంటే మీరు స్టిఫ్గా ఉంటారనమాట. అంటే ఆ వ్యక్తి లేదంటే మనం చేతులు కాళ్ళు ఊపుతూ ఉంటాం, చేతులు ఊపుతూ ఉంటాం, ఏదైతే చేస్తూ ఉంటాం, ఎదర వినేవాడికి వాడికి కొంచెం చిరాకు వస్తుంది అనమాట. అబద్ధం చెప్పకండి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, ఎందుకంటే వీళ్ళు బాగా ట్రైన్ అయిన వాళ్ళు అనమాట. మీరు అబద్ధం చెప్పినట్లయితే మీరు ముందే స్ట్రెస్లో ఉంటారు, అబద్ధాలు చెప్పేటప్పుడు మీరు టక టక టకని ఏదేదో సొల్లేసేస్తారు. అటువంటి చెప్పకండి. ఒకవేళ మీకు రాదంటే తెలియదంటే తెలియదని చెప్పండి. జాబ్కి సంబంధించింది ఏదైనా అడుగుతున్నట్లయితే మీరు అబద్ధాలు చెప్పకండి, ఎంత అవుతే అంత నిజం చెప్పండి. సీవీస్లో అన్న ప్రతి దాంట్లో మీరు నిజం చెప్పండి. సీవీస్ చాలా సింపుల్గా క్రియేట్ చేయండి. అయితే కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి సీవీస్ కూడా చాలా డిఫరెంట్గా మారిపోయినాయి. ముందైతే నాకు 4-5 పేజీలు ఉంటాయి అనమాట. ఇప్పుడు సీవీస్ 2025 సీవీస్ అలా ఉండలేదు, ఒక సింగిల్ పేజ్ మీద ఉంటుంది అనమాట. మీరు హై స్కూల్ ఎక్కడ చదువుకున్నారు, మీరు ఇంటర్ ఎక్కడ చదువుకున్నారు ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ఇవి లేకుండా మీరు హై ఎడ్యుకేషన్ చేయలేరు. అందుకు సీవీస్ మీద ఎప్పుడైనా మీరు ఓన్లీ హై ఎడ్యుకేషన్ మెన్షన్ చేయండి. నేను యానంలో నేను ఇక్కడ చదువుకున్నాను, కాకినాడలో ఇక్కడ చదువుకున్నాను, నేను అక్కడ చదువుకున్నాను, ఇవన్నీ రాయాల్సిన అవసరం లేదు. మీ ప్రొఫెషనల్గా అంటే మీరు మీ హయ్యర్ ఎడ్యుకేషన్ రాయండి. ఆ జాబ్కి సంబంధించిన ఏదైనా రాసినట్లయితే, ఏదైనా ట్రైనింగ్లు తీసుకున్నా, లేదంటే ఏదైనా ఎక్స్ట్రా ఎడ్యుకేషన్స్ అయితే దాంట్లో మెన్షన్ చేయండి తప్పించి మీ హై స్కూలు, 10th క్లాసులు లేదా కిండర్ గార్డెన్ ఎవరు పట్టించుకోరు, అవన్నీ రాయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీవీ ఫుల్ అయిపోద్ది. సీవీ ఫుల్ చేయాలంటే మీరు ఇంకొక టెక్నిక్ ఏంటంటే స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. అక్కడ స్కిల్స్ అని రాసి స్కిల్స్ మీద డ్యాన్సింగ్ గీన్సింగ్ అని రాయకండి. మీరు స్కిల్స్ అని రాయాలంటే మీరు రీడింగ్ అని రాయండి. కంపెనీ వాళ్ళకి ఇలాంటి సొల్లు అంటే ఇష్టం అండి, నిజం చెప్తున్నాను. కంపెనీ వాళ్ళకి మీరు డ్యాన్స్ వేస్తారా, మీరు పాటలు పాడతారా వాళ్ళకి అనవసరం. మీరు యాక్టివ్గా ఉన్నారా అవి చూస్తారనమాట. మీరు అంటే డ్యాన్స్ కూడా ఒక యాక్టివ్నెస్ అనుకో, కానీ వాళ్ళకి ఎటువంటి ఇష్టం అంటే ప్రొఫెషనల్గా చూస్తారు కదా. మరి వాళ్ళకి ఎటువంటి అంటే నేను హైకింగ్ చేస్తాను, ట్రెక్కింగ్ చేస్తాను, రీడింగ్ చేస్తాను, రైటింగ్ చేస్తాను, ఇటువంటి మీరు రాయండి. అటువంటి రాస్తే వాళ్ళు కూడా ఓ ఫిజికలీ ఇడు ఫిట్ అనమాట. ఫిజికలీ ఫిట్ అయితే మైండ్గా కూడా ఇటు షార్ప్గా ఉంటాడు అని ఆలోచిస్తారనమాట. అంటే స్కిల్లో అయి పెట్టండి. కంప్యూటర్ కోర్సెస్, నేను కంప్యూటర్లో ఇచ్చేసాను, కంప్యూటర్లో ఆ ట్రైనింగ్ తీసుకున్నాను. ఖాళీగా ఉండి కంటే కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకుని, ఎన్ని కంప్యూటర్ కోర్సెస్ నేర్చుకుంటే మీకు అంత మంచిది. ఎందుకంటే మీ సీవీలో మీరు టక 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 రాసేస్తారు. గ్రాఫిక్ డిజైనింగ్ ఒకవేళ 6 మంత్స్ నుంచి మీరు జాబ్లెస్గా ఉన్నారు, మీరు ఏం చేయాలో తెలియదు ఇండియాలోనే, నేను ఇక్కడే చెప్తా లేదు, ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి మీరు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు వస్తున్నారు జాబ్ వెతుక్కోవడానికి, మీరు ఇక్కడ ట్రైనింగ్లు తీసుకోవడానికి కాదు. అందుకు మీరు చేయాల్సిన అవసరం లేదు. అన్నీ ఏ చేసినా కూడా ఇండియాలో చేయండి. అక్కడి నుంచి మీ సీవీని స్ట్రాంగ్గా చేసుకుని ఇక్కడికి రండి. అది జాబ్ పర్పస్గా చూసుకున్నట్లయితే అప్లికేషన్స్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం కంపేర్ చేసుకున్నట్లయితే అప్లికేషన్స్ కొన్ని మారిపోయినాయి. రీసెంట్గానే naukri.com ఉంది, సారీ నౌకరీ గల్ఫ్. లాస్ట్ ఇయర్ నుంచి చాలా మందికి మంచి మంచి జాబ్ పొజిషన్, మంచి శాలరీతో నౌకరీ గల్ఫ్ నుంచి దొరికినాయి. అంతేకాకుండా Indeed.com కూడా ఉందనుకో, కానీ Indeed.comలో ప్రతి ఒక్కరికి తెలిసిపోయిందండి. ప్రతి ఒక్కరికి తెలిసిపోవడం వల్ల ఒక జాబ్ పొజిషన్కి 100 మంది అప్లై చేస్తున్నారు. ఆ 100 మందిలో ఎవరికి జాబ్ వస్తారో ఏంటో కాకుండా ఒక్కొక్కసారి లక్, ఎవరి సీవీ ముందు వస్తే వాడిది తీసేసుకుంటారు. కానీ నౌకరీ గల్ఫ్ అలా కాదు. అందులో ఒకసారి సీవీ చేసేసి మీరు పెట్టేయండి, మీరు జాబ్ అప్లై చేయాల్సిన అవసరం లేదు.
As a company for example నేను యాజ్ ఎ కంపెనీ అనుకోండి, నాకు ఈ కంపెనీలో నాకు రీటైల్ సేల్స్ పర్సన్ కావాలి. ఈ రీటైల్ సేల్స్ పర్సన్ కావాలంటే నేను ఏం చేస్తానంటే నౌకరీ గల్ఫ్ వెబ్సైట్లోకి వెళ్ళి రీటైల్ సేల్స్ పర్సన్ అని కొడతాను అనమాట. ఆ రీటైల్ సేల్స్ పర్సన్ వాళ్ళు ఎంతమంది సీవీలు చేశారో వాళ్ళందరూ సీవీలు వచ్చేస్తాయి. నేను యాజ్ ఎ కంపెనీ ఒక్కొక్కటి నేను కూర్చొని చూసుకుంటాను, ఒక్కొక్క సీవీ ఒక్కొక్క సీవీ, ఎందుకంటే వాళ్ళందరి సీవీలు ఉన్నాయి కాబట్టి. ఈ నౌకరీ గల్ఫ్లో ఈ ఆప్షన్ ఉందన్నమాట. అదే ఒక indeed.com అన్నా, డుబిజిల్ అన్నా, వేరే ప్లాట్ఫామ్స్లో ఏంటంటే మీకు జాబ్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు వాళ్ళకి సీవీ పంపించాలి. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఆ ఎంప్లాయర్ ఆడు చెక్ చేసుకుంటాడు అనమాట, ఎందుకంటే మీ ప్రొఫైల్ అక్కడ ఉంది కాబట్టి. అందుకు నౌకరీ గల్ఫ్లో చేసుకుని పెట్టుకోండి. అంతేకాకుండా దుబాయ్లో జాబ్ చేసే వాళ్ళు కూడా, ఎందుకంటే దుబాయ్లో జాబ్ చేసే వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతారు. 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కూడా వాళ్ళు అక్కడ జాబ్ చేసుకుంటూ ఉంటారు. కానీ మీకు పుష్ కావాలి ఒకసారి. పుష్ ఎలా దొరుకుతుంది అంటే మీరు ఈ నౌకరీ గల్ఫ్లోని ఒక సీవీ చేసేసుకొని పెట్టేసుకోండి. కానీ మీ సీవీగా నచ్చినట్లయితే వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు. మీరు జాబ్ వెతుక్కున్నా వెతకపోయినా కూడా వాళ్ళు ఫోన్ చేసి ఈ పొజిషన్ కోసం జాబ్ ఉంది, మేము శాలరీ ఎంత ఇస్తాం, నువ్వు ఒప్పుకుంటావా లేదా అని. అది ఇక్కడ దుబాయ్లో జాబ్ చేసే వాళ్ళు కూడా చాలా ప్లస్ పాయింట్. అందుకు మీరు సీవీ చేసేసుకొని పెట్టేసుకోండి. అంతేకాకుండా నేను ఏం టిప్ చేస్తానంటే, ఎవరైనా ఒకవేళ న్యూ అయినా ఓల్డ్ అయినా ఎవరైనా దుబాయ్లో జాబ్ చేసేటప్పుడు 2 సంవత్సరాల కంటే ఎక్కువగా ఏ కంపెనీలో పనిచేయకండి. దుబాయ్లో స్టాండర్డ్ ఫార్మేట్ అనమాట. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, most of the company, 90% of the companies in UAE వాళ్ళు ఏం చేస్తారంటే 2 years contract sign చేయించుకుంటారు. 1.5 year ఆ కంపెనీలో జాబ్ చేయండి. 1 year అంతా ఆ కంపెనీలో ఉన్నది ప్రతిదీ నేర్చుకోండి. ప్రతిదీ ప్రశ్నలు అడగరు వాళ్ళు. బేసిక్గానే అంటే ఎవరైనా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేనేజర్ వచ్చి మీకు ఏమైనా చేయమన్నాడంటే మీకు అర్థం కాకపోయినా కూడా ఓకే అంటారు. ఆ మేనేజర్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆలోచిస్తారు, అరే వాడు అలా చేయమన్నాడా, ఇలా చేయమన్నాడా, ఇలా చేయాలా, అలా చేయాలా, ఇక్కడి నుంచి చేయాలా, అక్కడి నుంచి చేయాలా, ఇలాంటి బోల్డ్ అనే డౌట్స్ వస్తాయన్నమాట. అవన్నీ అవసరం లేదు. మీకు అర్థం కాకపోతే ఆ మేనేజర్ని మళ్ళీ అడగండి, ఒకసారి ఆగండి, నాకు అర్థం కాలేదు, స్లోగా చెప్పు అది. ఎందుకంటే మీ వర్క్ మీరు క్లియర్గా చేయాలి. టైం వేస్ట్ చేసుకోకండి, టైం చాలా వాల్యుబుల్. అందుకు మీకు అర్థం కాకపోతే అర్థం కాలేదనండి. ఒకవేళ మీకు రాకపోతే నాకు ఇది రాదు కానీ ఎలా చేయాలో చెప్పేయండి. అంతేగాని మేనేజర్ బాధపడతాడేమో, నా యాటిట్యూడ్ నేను హైగా ఉంచుకోవాలి, నాకు రాదని అనకూడదు, అలాంటి ఏమొద్దు. సొల్లు సెటారు, మన టైం బొక్క అనమాట, మనకి అలాంటి అవసరం లేదు. మీకు రాదంటే రాదని చెప్పండి, కానీ ఎలా చేయాలో అడగండి. మేనేజర్కి నిజంగానే వచ్చినట్లయితే ఆడు చెప్తాడు, అంటే అతను చెప్తాడు మీకు ఇలా ఇలా చెయ్యాలనేది. దాన్ని బట్టి మీరు కొత్త విషయం నేర్చుకుంటారు. ప్రతిరోజు మీకు ఒక ప్రొడక్టివ్ డే అనమాట. ప్రతిరోజు నేను ఒక చిన్న పొజిషన్ నుంచి ఒక హై పొజిషన్గా, ఒక ఆపరేషన్స్ మేనేజర్గా, ఒక క్లర్క్ నుంచి వచ్చానంటే, అంటే నిజమండి ఒక క్లర్క్గా జాబ్ చేసుకున్నాను, అక్కడి నుంచి నేను ఆపరేషన్స్ మేనేజర్గా వెళ్ళాను. కానీ నాకేంటంటే ప్రతిదీ ప్రతి టైం నేను ప్రతిరోజు నాకు ప్రొడక్టివ్గా ఉండాలన్నమాట. ప్రతిదీ నేను నేర్చుకునేవాడిని, నేను లాంగ్వేజెస్ నేర్చుకునేవాడిని. బోల్డ్ దుబాయ్లో ప్లస్ పాయింట్ ఏంటంటే బోల్డ్ అన్ని రకరకాల నేషనాలిటీస్తో వర్క్ చేస్తూ ఉంటారు. ప్రతి నేషనాలిటీ ఒక్కొక్కరు లాంగ్వేజ్తో ఒక్కొక్క వర్డ్ నేర్చుకుంటూ ఉంటారు. ప్రతిదీ ఇప్పుడు 7 లాంగ్వేజెస్ మాట్లాడతారు. ఈ 7 లాంగ్వేజెస్ మాట్లాడడానికి కారణం ఎందుకంటే నేను చాలా క్యూరియస్గా ఉంటాను. ప్రతిరోజు ఒక ప్రొడక్టివ్ డే కావాలి. ప్రతిరోజు అట్లీస్ట్ ఈ రోజు నేను ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు నేను ఏం నేర్చుకున్నాను, ఎందుకంటే జాబ్ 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 కాకుండా, ఎందుకంటే ఇది మనకు కూడా ప్లస్ పాయింట్ అవుతుంది, ఫ్యూచర్లో దేనికైనా పనికి వస్తుంది. అలాగే నేను ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకోవడం ప్రతి కంపెనీలో 2 years 1.5 year పనిచేసేవాడిని. ఆ తర్వాత ఇంకో కంపెనీలో జంప్ అయిపోయేవాడిని.
అలాగా నేను గ్రో అవ్వను. దానివల్ల ఏమవుతుందంటే మీ జీతం పెరుగుతుంది. జీతం పెరగడమే కాకుండా మీ పొజిషన్ పెరుగుతుంది. మనకి అసలైంది ఏంటంటే పొజిషన్. ఆఫ్ కోర్స్ డబ్బులు కూడా అనుకో, కానీ మరి పొజిషన్ లేకుండా మనకు డబ్బులు రావు. కానీ ఈ రెండు ముఖ్యం కాబట్టి అంటే 2 years contract sign చేయండి. 2 ఇయర్స్లో 1.5 మంత్ జాబ్ చేయండి. 1 ఇయర్ కంటిన్యూస్గా నేర్చుకోండి ఎంత అవుతే అంత. మిగిలిన హాఫ్ ఇయర్ మీరు ఏం చేస్తారంటే జాబ్ కోసం వెతకడం మొదలు పెట్టండి. సీవీలు రెడీ చేసుకోండి. ఎందుకంటే వేరే కంపెనీస్కి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకవేళ ఇక్కడ మీకు 3000 దిర్హమ్స్ ఇస్తున్నాడు అనుకో, ఒక బేసిక్ శాలరీ చెప్తున్నాను దుబాయ్లో 3000 దిర్హమ్స్ ఇస్తారు. ఆ 3000 దిర్హమ్స్ మీరు నెక్స్ట్ కంపెనీకి వెళ్ళేటప్పుడు 4500కి రిక్వెస్ట్ చేయొచ్చు. రిక్వెస్ట్ కాదు, డిమాండ్ చేయాలి. రిక్వెస్ట్ అనే వర్డ్ వాడకండి, డిమాండ్ చేయాలన్నమాట. ఎందుకంటే మీకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది దుబాయ్లో, మీకు వర్క్ వచ్చు, మీకు లాంగ్వేజ్ వచ్చు, మీకు బోల్డ్ అంత టెక్నికల్ ఐడియాస్ ఉన్నాయి. దానివల్ల మీరు ఏం చేస్తారంటే అక్కడ డిమాండ్ చేయాలన్నమాట ప్రతి దానికి. ఒకవేళ మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఇంటర్వ్యూస్ వన్ సైడే అనుకుంటారు, కానీ కాదండి, ఇంటర్వ్యూస్ బోత్ సైడ్స్ అనమాట. మీరు ఒక కంపెనీకి వెళ్ళి ఇంటర్వ్యూ వాళ్ళు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నారంటే మీరు కూడా ఆ కంపెనీ గురించి తెలుసుకోవాలి. వాళ్ళని అడగండి, ఈ కంపెనీ ఎంత పాత కంపెనీ. ఎందుకంటే ఒక కంపెనీలో జాయిన్ అవుతున్నారంటే ఏమో 1 ఇయర్ తర్వాత ఆ కంపెనీ మూసేయచ్చు. అందుకు మీరు మీ తరపు నుంచి మీకు తెలియాలి కదా. మరి మీ లైఫ్ని మీరు లైఫ్ని కాదు మీ ప్రొఫెషనలిజంని మీరు అక్కడ పెడుతున్నారంటే లైఫ్ అంట మీరు అక్కడ పెడుతున్నారంటే, అంటే ఇప్పుడు నేను జాబ్ చేయట్లేదు కదా అదండి. అంతేకాకుండా ఈ కంపెనీలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఓకే, ఈ కంపెనీకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి, ఈ కంపెనీ ఓనర్ ఎక్కడోడు, ఇటువంటి బేసిక్ క్వశ్చన్స్ అడగండి. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఆ ఇంటర్వ్యూ చేసే అతనికి ఒక ఫిజికల్ బాండ్ వస్తుంది అనమాట. మీ స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, ఒక కొంచెం కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు అతనితో మాట్లాడేటప్పుడు. లేదంటే ఆడే కానీ అతనే కానీ మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే మీకు స్ట్రెస్ వచ్చేస్తుంది. అందుకు మీరు కూడా క్వశ్చన్స్ అడిగారు అనుకో, అక్కడ మీరు ఏమవుతుందంటే అతని లెవెల్ కాకుండా మీ లెవెల్ కూడా పెరుగుతుంది, మీరు కొంచెం డామినేట్ చేసినట్టు అవుతుంది. అక్కడ మీతో ప్లస్ పాయింట్, అక్కడ మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. అదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈసారి మాత్రం ట్రావెలింగ్ వీడియోతో కలుసుకుందాం. సెలవు.